గ్రామం అనేది లేకుండా ఎక్కడెక్కడ ఎక్కడంటే అక్కడనే ఉండి స్థిర నివాసం లేదు, వీరికి గ్రామమే కానీ ఒక గూడెమే కానీ కట్టేయాలని ఒక గట్టి సంకల్పంతో Sevalal Maharaj గారు మీకు ఆ రోజే తండాలను నిర్మించి ఒక గూడెంగా నిర్మించి ఆ గూడాలను నిర్మించినటువంటి ఘనత దక్కిందంటే కూడా ఆ రోజు Sevalal Maharaj గారే. వారి సంకల్పం ఒకటే, మా గిరిజన సోదరులు ఎవరు కూడా మద్యానికి బానిసలు కావద్దు, వేరే దురాక్రమణకు చెడు అలవాట్లు ఎవ్వరు కూడా ఉండొద్దు, మంచి అలవాట్లతోని వారు కూడా సమాజంలో అందరితోని అందరితో ఉండాలని చెప్పి ఎన్నో కలలు కన్న మన కోసం కలలు కన్నటువంటి గొప్ప మహానుభావుడు. వారి విగ్రహాన్ని పెట్టడం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సోదరులకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారు, చదువుకున్నటువంటి యువకులు ఉన్నారు. Sevalal Maharaj గారిని మీరు ఆదర్శంగా తీసుకొని రోజుకు మన దగ్గర ఉన్న మన తండ్రులు మన గూడెంలో ఉన్నటువంటి మద్యానికి బానిసైనటువంటి వారిని కాకుండా చెడు దారిలో పోయేటి వారిని అందరినీ కూడా మంచి మార్గంలోకి పోయేటందుకు మనమందరూ కూడా కృషి చేయవలసిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు అందరూ కూడా కోరుకుంటూ మీకు ఒకటే చెప్తా ఉన్నాను, వారు ఆ రోజుల్లోనే దాదాపు రెండు వందల ఎనభై ఐదు సంవత్సరాల కొద్ది క్రితము మన గురించి మన జాతి కోసం ఏ విధంగా అయితే కష్టపడ్డాడు, ఈ రోజు మన కోసం ఎంతైతే ఇది తీసుకొచ్చిండో, మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక Sevalal Maharaj లాగా గజి మన గ్రామానికి, మన మండలానికి, మన జిల్లాకు మంచి పేరు తీసుకురావడంలో ముందుండాలని చెప్పి కూడా మీకు అందరు కూడా మనం చేస్తా ఉన్నాను. ఈ రోజు మనం ఈ యొక్క ఐచ్ఛిక సెలవు కావాలంటే ఎన్నో సంవత్సరాల నుంచి అధికారుల దగ్గరికి, లీడర్ల దగ్గరికి తిరిగినాం, కానీ మనకి ఈరోజు సెలవు ఇచ్చిన పాపాన్ని ఎవరు పోలేరు.
గౌరవ ముఖ్యమంత్రి గారిని మొన్ననే మీరు రామ్ నాయకులు గారి మాజీ ఎమ్మెల్సీ గారు రామ్ నాయకులు గారు వచ్చినప్పుడు మాకు జనవరి ఫిబ్రవరి పదిహేను నాడు మాకు సెలవు ప్రకటించాలి ప్రకటించాలని అన్నప్పుడు వారిని సీఎం దగ్గరికి తీసుకురావడం తీసుకుపోవడం జరిగింది. ఖచ్చితంగా మా గిరిజన సోదరులు కూడా ఈ రోజు సెలవు దినంగా ఖచ్చితంగా ప్రకటించాలి. ఎందుకంటే ఈ రోజు రంజాన్ ముస్లిం సోదరులకు ఉన్నాం, ఆ రోజు హాలిడే పెట్టుకున్నాం. క్రిస్టమస్ సోదరులకు ఈ రోజు ఒకటి హాలిడే పెట్టుకున్నాం. మా గిరిజన సోదరులు కూడా తప్పకుండా సెలవు కావాలంటే ఆప్షన్ హాలిడే ఇస్తాము, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రకటిస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంతో ఈ రోజు మొట్టమొదటిగా ఈ రోజు మనకు ఆప్షన్ హాలిడేగా ఇవ్వడము, దాంట్లో మనకందరూ కూడా సెలవు దినంగా ప్రకటించడము మీ అందరి తరపున మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఆ ధన్యవాదాలే కాకుండా ఈ రోజు మీకు అందరూ కూడా గమనించాలి, మన జిల్లాకు ఎప్పటి నుంచో గ్రామానికి మన ఖర్చుల కోసము ఇవన్నిటి కోసం పది లక్షల రూపాయలు ఇచ్చేది. ఆ పది లక్షల రూపాయలు కూడా సరిపోవు, ఖచ్చితంగా మన జిల్లాకు యాభై లక్షల రూపాయలు కూడా కావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. తప్పకుండా వారు స్పందించి తప్పకుండా పది లక్షలు కాకుండా పెంచుతాను వచ్చేసారని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా గిరిజన సోదరులు అంటే కూడా నాకు చిన్నప్పటి నుంచి మేము ఉన్నటువంటి గ్రామాల్లో కూడా నా చుట్టుముట్టు కూడా గిరిజన సోదరులే ఉన్నారు. వారి అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల వల్ల ఉన్నాం. మీరు కూడా నేను ఏ తండకు వచ్చినా మొన్న ఎలక్షన్ లో ఏ గ్రామానికి పోయినా గిరిజన సోదరులు నన్ను అక్కర చేసుకొని ఒక కుటుంబ సభ్యుల వల్ల ప్రేమించి నాకు సపోర్టుగా నన్ను గెలిపించినందుకు మీ ప్రేమ మీ ఆదరాభిమానాలు ఎప్పుడు కూడా మరవనని చెప్పి కూడా ఖచ్చితంగా మీకు తెలియజేసుకుంటూ మీ గిరిజనులకు తండవాసులకే కాకుండా మీకున్నటువంటి మౌలిక సదుపాయాలు ఈరోజు మీకు రోడ్లే కానివ్వండి, మీకు కావలసినటువంటి ఆ రోజు మేమైతే ఆరు గ్యారంటీలు ఏదైతే చెప్పున్నామో ఇప్పటికే రెండు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు మొన్న అసెంబ్లీలో కూడా రెండు గ్యారంటీలు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఐదు వందలకు సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. రెండు మూడు రోజుల్లో అది కూడా తీసుకుపోతున్నాం. అదే కాకుండా ఆ రోజు ఇల్లు కూడా ఇస్తామని చెప్పినాం. ఖచ్చితంగా ఇల్లు కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు అందరికి ఇచ్చే బాధ్యత మేము మీకు తీసుకుంటామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. అదొకటే కాకుండా మీరు గతంలో మీరు చూసిండ్రు ఏ భూములు.